2024 ఏప్రిల్ ఉగాది నుండి కుంభరాశి వారి జీవితంలో తిరుగులేదు. అదృష్టం వీరి వెంట వస్తుంది, తిరుగనేదే లేదు. అసలు 2024 ఏప్రిల్ ఉగాది దగ్గర నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే చక్కటి మార్పులు ఏమిటి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారు చాలా సున్నిత స్వభావులు కావున ఎటువంటి చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుందండి. ఈ రాశి వారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు అయితే ఏర్పడతాయి. 2024 ఉగాది నుండి కూడా వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అసలు కుంభరాశి వారికి సమయంలో తిరుగనేదే ఉండదట. వీరి జీవితంలో చక్కటి మార్పులను కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారండి. అంతేకాకుండా ఈ కుంభరాశి వారి జీవితంలో రాబోయేటటువంటి ముఖ్యమైనటువంటి మార్పులన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో సంపూర్ణ మనోబలంతో విజయాలను సాధిస్తారు. చాప కింద నీరులాగా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. కలహాలతో కాలాన్ని వృధా చేసుకోకండి. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. ఆత్మీయుల సలహాలు ఉపయోగపడతాయి. గణపతిని ధ్యానించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో ఉత్తమ ఫలితాలను కూడా అందుకుంటారు. మీ విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉన్నాయండి. ఒక్క శుభవార్తను కూడా మీరు వింటారు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెడతాయి. అధికారులతో, పెద్దలతో కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. బుద్ధి బలం కూడా విశేషంగా పనిచేస్తుంది. అందరినీ కూడా సమాన భావంతో చూడడం వలన సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి.
ప్రయాణాలలో అజాగ్రత్త అసలు వద్దు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇష్టదైవ ఆరాధన మీకు మంచి సత్ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. కుంభరాశి వారికి వారి జీవితంలో వచ్చే చక్కటి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ళ వ్యాధులు వంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర దక్షిణ దిక్కులు, ఉత్తర దిశలు కూడా యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది అయితే కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరీదేవి అష్టకం పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ కూడా వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటాలి. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినప్పటికీ కూడా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటాయి. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. తమకు తాము తెలివితేటలు కలవారని వీరు భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతాలను కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితం పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు కూడా ప్రతిఘటిస్తారు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారు చాలా అందంగాను కోమలమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. సున్నిత స్వభావాలుగా ఉండడం చేత చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయాలు తీసుకోలేని వారుగా కూడా ఊగిసలాడుతూ ఉంటారు. ఫలితంగా కొన్నిసార్లు వీరు సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా సరే వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన కాస్తంత రుణ బాధలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం వలన మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోగలుగుతాయి. కుంభరాశికి చెందిన వారు వృత్తి వ్యాపారముల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సంతోషంతో, సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం చేత అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందినవారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలో కూడా రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని వీరు సంపాదించుకుంటారు. అందరి దృష్టిని కూడా ఆకర్షించగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి చెందిన వారు అత్యంత కాముకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి యొక్క ప్రవర్తన ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పవచ్చు.
కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలి ఆడుతూ ఉంటారు. అయితే వారిని నిజం చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు. జాతకరీత్యా వీరు అత్యంత ఆకర్షణీయతను కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి తమ యొక్క హృదయంలో తమ ప్రేమికులకు చోటిస్తే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి విపరీతాలకు దారితీయదు. తాము ప్రేమించిన వారి పట్ల అత్యంత స్పష్టంగా వ్యవహరిస్తారు. వీరితో ప్రేమను పంచుకునేవారు చాలా సంతోషంగా కూడా ఉంటారు. తమ ప్రేమికులను తృప్తిపరచడానికి ఎంతటి త్యాగానికైనా సరే వీరు వెనుకడుగు వేయరు. కుంభరాశికి చెందిన వారు హాబీల గురించి చూసుకున్నట్లయితే ఫోటోగ్రఫీ, కథలను చదవడం తదితర అంశాలపైన ఆసక్తిని కలిగి ఉంటారు. సాహిత్య ప్రియులైన వీరు దీనికి సంబంధించినటువంటి ఇతర అంశాలపైన శ్రద్ధను చూపుతారు. ఈ రాశి వారికి నవగ్రహాలు కూడా లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా సరే ఎటువంటి కష్ట నష్టాలు కూడా ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు తప్పకుండా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు అయితే అంతగా ఉండవండి. ఈ రాశివారు సన్నగా పీలగా ఉన్నప్పటికీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లటి రంగులో చూడడానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే లక్షణాలు కలిగినటువంటి ఈ రాశివారు మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహంగా, స్నేహపాత్రంగా కూడా మెలుగుతారు. ఇతరులకు సహాయపడే గుణం వలన వీరంటే కూడా అందరూ ఇష్టపడతారు. మొత్తం మీద చూసినప్పుడు ఈ రాశివారు ఇతరులను అవహేళన చేసి మాట్లాడడం అంటే వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారంటే వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తమ చేసే పనులను చేతల్లో కాకుండా మాటల్లో చూపించడానికి సిద్ధపడతారు. అంతేకాదండి, వీరు ముక్కు సూటితనం శత్రువులను కూడా తెచ్చిపెడుతుంది. అయినప్పటికీ తమకంటూ ఉన్నటువంటి నియమాలను వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోరు. అలాగే వీరిలో కాస్తంత నిర్లక్ష్య వైఖరితో పాటు మొండి పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.